Tollywood star heroine Samantha నిత్యం ఏదో ఒక వార్తల్లో నిలుస్తూనే ఉంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత ఆమె ఏం చేసినా కూడా అది మరింత పాపులర్ అయ్యింది. సమంత విడాకులతో తీవ్ర మనస్తాపానికి గురైన విషయం తెలిసిందే. చైతుతో విడిపోయిన తర్వాత సమంత మయోసైటిస్ అనే అరుదైన భయంకరమైన వ్యాధి బారిన పడిన సంగతి తెలిసిందే. దీంతో కొన్నాళ్ల పాటు ఆమె సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చింది. అయితే సోషల్ మీడియాలో కూడా సమంత ఫుల్ యాక్టివ్గా ఉంది. అయితే తాజాగా నాగచైతన్య రెండో పెళ్లికి రెడీ అయ్యాడు. మరో హీరోయిన్ శోభితను నాగచైతన్య నిశ్చితార్థం కూడా చేసుకున్నాడు. వీరి పెళ్లి కూడా త్వరలోనే జరగనుంది. అయితే నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత సమంత పెట్టిన ఓ పోస్టు ఆసక్తికరంగా మారింది. సమంత తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ప్రేమ ఒక త్యాగం అంటూ ఇంట్రెస్టింగ్ పోస్టు పెట్టింది. ఆమె ఇంగ్లీష్లో స్నేహం, ప్రేమ, రిలేషన్షిప్లో ఇచ్చిపుచ్చుకోవటంపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ప్రతి రిలేషన్షిప్ ఇచ్చిపుచ్చుకోవటంపైనే ఆధారపడి ఉంటుందని చెప్పుకొచ్చింది. చాలా మంది వ్యక్తులు స్నేహాలు, సంబంధాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకునే రీతిలోనే ఉంటాయి. నువ్వు ఇవ్వు, నేను ఇస్తాను. కానీ కొన్నిసార్లు ప్రేమ వల్ల అవతలి వ్యక్తి తిరిగి ఇచ్చే స్థితిలో లేనప్పుడు కూడా మీరు ఇవ్వగలరని సంవత్సరాలుగా తాను తెలుసుకున్నానని సమంత ఇంగ్లీష్లో పేర్కొంది. మీరు ఇచ్చింది అవతలి వారి నుంచి తిరిగి వస్తుంది. అయితే కొందరి వద్ద తిరిగి ఇవ్వటానికి ఏం లేనప్పుడు కూడా అది ఇచ్చే వరకు ప్రేమను ఇవ్వాల్సి ఉంటుందని సమంత తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో చెప్పుకొచ్చింది గుండె నిండా భారంతో. సమంత చేసిన ఈ పోస్టుపై నెటిజన్లు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. సమంత ఎంత నాగ చైతన్యను ప్రేమిస్తే మాత్రం ఆమె ఎంత ఆమె ప్రేమ దక్కలేదు అని వాళ్ళు చర్చించుకుంటున్నారు. సమంత వరుసగా ఘాటైన పోస్టులు పెట్టి టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. సమంత ఆమె గుండెల్లో ఎంతో బాధ ఉంటే ఆ బాధను తట్టుకోలేక ఏమి ఎవరికి చెప్పుకోలేక ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇలా రాసుకుంటూ వస్తుంది. సమంతను చూస్తే గుండె తరుక్కుపోతుంది. మరి సమంత పరిస్థితిని చూసి చాలా మంది ఆమెకు కింద రీప్లైలు కూడా వస్తు ఇస్తున్నారు చాలా మంది సెలబ్రిటీలు. సమంత ఆనందంగా ఉండాలని, ఆమె మంచి సినిమాలు తీయాలని అందరి తరపున కోరుకుందాం. Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి.